హలో ఫ్రెండ్స్, గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నానని చెప్పాను కదా. గార్డెనింగ్కి సంబంధించి ఇది మన ఛానల్లో ఫస్ట్ వీడియో. ఇక్కడ చూపిస్తున్నవి సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి నేను వేరే సీడ్స్ ఆర్డర్ చేసినప్పుడు ఫ్రీగా వచ్చాయి. ఇంటెన్షనల్గా అయితే నేను ఇవి తీసుకోలేదు. సో సన్ఫ్లవర్ సీడ్స్ అనేవి మనం ఎలా మొలకెత్తించాలి అంటే, టిప్ అనేది ఉంటుంది కదా, ఆ టిప్ పార్ట్ అనేది నేలలోకి వెళ్ళాలి. ఇలా మట్టిలోకి వెళ్ళినప్పుడు మొక్క బోటం నుంచి వస్తుంది. ఇలా నేను చిన్న డిస్పోజబుల్ గ్లాస్ తీసుకొని అందులో ఇలా విత్తనాల్ని ప్లేస్ చేసి పైన కొంత మట్టి అనేది కవర్ చేసి కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. ఇలా దీన్ని సన్లైట్లో పెట్టిన తర్వాత 2 to 3 డేస్కి మొలకలు అనేవి వచ్చాయి. చూడండి, ఇక్కడ పెద్దగా కనిపిస్తుంది. ఫస్ట్ డే మొలకెత్తింది, తర్వాతది సెకండ్ డేకి వచ్చింది. ఇక్కడ ఇంకొకటి ఉంది, అది థర్డ్ డే వచ్చిన మొక్క. ఫస్ట్ అయితే నేను ఒకటే వస్తుందేమో, పెద్దగా ఉన్న విత్తనం మొక్క అవుతుంది అనుకున్నాను. కానీ గ్రాడ్యువల్గా డే బై డే ఏదో ఒక విత్తనం అయితే మొక్కగా వస్తుంది. ఇంకో 4 సీడ్స్ అయితే ఉన్నాయి, చూద్దాం అవి కూడా వస్తాయేమో మరి.